హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మొంథా తుఫాను తీవ్ర తుఫానుగా మారింది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరో మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్, ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ శాఖ నివేదికను విడుదల చేయడం జరిగింది. అయితే ఈ రోజు వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే విషయాలకు సంబంధించి ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మొంథా తుఫాన్ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ తుఫాను ఎప్పుడు తీరం దాటుతుంది అనే విషయాలకు సంబంధించి కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ను తెలంగాణను తుఫాను ముప్పు వెంటాడుతుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను కోస్తా జిల్లాల వైపుగా దూసుకొస్తుంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదిలిన తీవ్ర వాయుగుండం ప్రస్తుతానికి చెన్నైకి ఆరు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఏడు వందల నలభై కిలోమీటర్లు, కాకినాడకి ఏడు వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటనుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో రాబోయే నాలుగు రోజులు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మంగళ బుధవారాల్లో గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని భావిస్తున్నారు. తీరం దాటిన తర్వాత సుమారు పన్నెండు గంటల పాటు తుఫాను ప్రభావం కొనసాగి ఆపై బలహీనపడవచ్చని అంచనా వేస్తున్నారు. తుఫాను హెచ్చరికలతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరో పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తుఫాను ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని మత్స్యకారులు గురువారం వరకు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు అధికారులు. విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టుల్లో ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన సంగతి తెలిసిందే. భీమునిపట్నం, కళింగపట్నం, వాడరేవు పోర్టులను కూడా హెచ్చరించారు. ప్రజలు బయటకు రావద్దని, ఇంట్లోనే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. అత్యవసరమైతే తప్ప బయటికి ఎవరు కూడా రాకూడదని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటుగా యానంలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, అన్నమయ్య, కడప, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో కోస్తా ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా నాలుగు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే కోస్తా తీరాల్లో ఉన్నటువంటి పలు పాఠశాలలకు జిల్లాల వారీగా సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. కొన్ని జిల్లాల్లో దాదాపుగా ఐదు రోజుల పాటు విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించారు. మరికొన్ని జిల్లాల్లో రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తుఫాను ప్రభావం ఉండనుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. పదహారు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక రేపు, ఎల్లుండు రానున్న రెండు రోజుల పాటు తెలంగాణలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు నివేదికలో పేర్కొన్నారు. మొంథా తుఫాన్ ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల పాటు ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు నివేదికలో పేర్కొనడం జరిగింది.